హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఏమేమి వంట చేసింది మీకైతే చూపించేస్తానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఉదయాన్నే అయితే నేను పొంగల్ చేశానండి. పొంగల్కైతే ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో కొంచెం తక్కువగా పెసరపప్పు అయితే తీసుకున్నానండి. అవైతే కడిగేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసి, ఆ తర్వాత ఒక చిన్న ముక్క అల్లం తరుగు, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసాను. ఇందులో కొంచెం మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసాను. పసుపు ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందండి, కొంచెం కలర్ అయితే కొంచెం బాగుంటుందనేసి వేసాను. ఇంకా సో స్టవ్ మీద పెట్టేసి అయితే ఉడకబెట్టేసాను. చూడండి, మెత్తగా అయితే ఉడికించేసాను. ఇంకా దీనికైతే తాలింపు పెట్టుకోవాలి. సో పొంగల్కైతే తాలింపు పెట్టుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని జీడిపప్పు అవన్నీ వేసి తాలింపు పెడితే చాలా బాగుంటుందండి. నాకు పిల్లలు అయితే జీడిపప్పు వేస్తే తినట్లేదండి, అందుకనేసి నేను నార్మల్గా ఆవాలు జీలకర్ర వేసి కొంచెం కరివేపాకు వేసి చిన్న తాలింపు అయితే పెట్టాను. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా పిల్లల్ని అయితే అంగన్వాడీలో వదులుదామని తీసుకెళ్తున్నానండి. పెద్ద బాబునైతే అక్కడ వదిలిపెడుతుంటాను. సో స్కూల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు ఏంటంటే పాలు ఇచ్చారండి, పాలు తీసుకొని వచ్చాను. ఇంకా దారిలో ఆయన కూడా ఎదురొచ్చాడు. వస్తా మునగాకు దేవుడికి పువ్వులు అయితే తెచ్చిచ్చారండి. ఇంకా అవి తీసుకొని ఇంటికి వచ్చాను. సో మునగాకు అయితే ఇంతకుముందు కాడలు కాడలు అమ్మేవాళ్ళండి, ఇప్పుడు ఇలా విడివిడిగా తీసి అమ్ముతున్నారు. ఇంకా అది తీసుకొచ్చారు. ఇంకా ఈరోజు అయితే మునగాకుతో స్పెషల్ అయితే చేసి చూపిస్తానండి. స్పెషల్ అంటే ఏం లేదు, అందరికీ తెలిసిందే, మునగాకు పప్పు మునగాకు ఫ్రై అయితే చేసి చూపిస్తాను. సో పూజకైతే పువ్వులు తెచ్చిపెట్టారు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసానండి. పూజ చేసేసుకొని ఇంకా ఆకుకూర అయితే ఇంకా ఇదంతా ఒలుచుకుంటున్నాను. చూడాలి కదా, మునగాకులో కొంచెం చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి. మునగాకు అంటే నాకు అసలు మొదలే నాకు కొంచెం భయం భయంగా ఉంటుందండి. మునగాకు అంత తేలిగ్గా నేను చేయలేను, నాకు అందులో పురుగులు చూస్తే నాకు చేయాలని కూడా ఉండదు. సో ఇంకా తీసుకొచ్చారు కదా, తప్పదు చెయ్యాలి.
ఇంకా అదంతా ఒలుచుకుంటా ఉన్నానండి. టీవీలో అయితే మూవీ పెట్టుకున్నాను, మూవీ చూస్తా ఆకైతే ఒలుచుకుంటున్నాను. ఇలా నాలాగా మీకు ఎంతమందికి అలవాటు ఉందండి కాయగూరలు ఇలాగా తరుక్కుంటా టీవీ చూస్తా అట్లా మూవీస్ పెట్టుకొని చూస్తా అలవాటు ఎంతమందికి ఉందండి? సో మీరేం ఉదయాన్నే ఏం టిఫిన్ చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మునగాకైతే సగం వడ ఒలిచేసానండి. ఆకు పెద్ద పెద్ద కాళ్ళు అయితే త్వరగా తీసేయొచ్చు, కానీ ఇలా చిన్న చిన్న కాడల్లో చాలా లేట్ అయిందండి నాకు ఆకుకూర ఒలిచేసరికి 1.5 గంట పట్టింది. ఇంకైతే ఆకైతే అంతా ఒలిచేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే సగం ఆకు ఒలిచేసి పప్పు అయితే పెట్టేస్తాను, తర్వాత మిగతాది ఒలుచుకొని తర్వాత తాలింపుకైతే రెడీ చేసుకుంటానండి. సో ముందైతే ఇక ఆకు ఒలిచేస్తున్నాను. ఇంకా కందిపప్పు అయితే ఫస్ట్ కడిగేసి స్టవ్ మీద పెట్టేశానండి. కందిపప్పు ఆకు ఒలుచుకునేసరికి ఉడికిపోద్ది. సో చూడండి ఆకైతే కందిపప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా కందిపప్పులో టమోటాలు, ఉల్లిపాయలు, చింతపండు, ఆకు అన్నీ వేసేసి మెత్తగా అయితే ఉడకనిచ్చేస్తానండి. సో మధ్యాహ్నానికి మీరేం లంచ్ చేశారండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మునగాకు పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. సో అన్నీ వేసేసాను కదా, ఇందులో పప్పు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి ఇంకా మెత్తగా ఉడకనిచ్చేస్తానండి. సో చూడండి పప్పు అయితే ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంక ఇదైతే మెదిపేసి పక్కన పెట్టేసుకొని పప్పుకైతే తాలింపు పెట్టేసుకోవాలి. ఇంకా మునగాకు పప్పుకి తాలింపు అయితే వేసేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను, అందులో జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి బాగా వేగనిచ్చేసి పప్పులో కలిపేస్తాను. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. సో చూడండి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానండి, పప్పు అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అసలు సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. సో మీరు కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ప్లీజ్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మునగాకైతే ఒలిచేసి తీసుకున్నానండి. ఇంకా ఫ్రైకి అయితే ఫస్ట్ ఆకు కడిగేసి కొంచెం ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసేసి ఉడకనిచ్చేస్తాను. ఒక్కోసారి అయితే ఉడకనివ్వనండి, ఫస్ట్ తాలింపు పెట్టేసి తాలింపులో వేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఉడకనిచ్చేస్తున్నాను, ఎందుకంటే అది కొంచెం ముదురాకులాగా అనిపిస్తుంది, అందుకోసం కొంచెం ఫస్ట్ ఉడకనిచ్చేసి తర్వాత తాలింపు పెడదామని చెప్పేసి ఫస్ట్ అయితే వేగనిచ్చేస్తాను.
ఇంకా తర్వాత ఇందులో నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం ఉల్లిపాయలు వేసేసి కొంచెం పసుపు వేసేసి ఫస్ట్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఇందులో అయితే నేను ఫస్ట్ తెల్లగడ్డ వేయడం మర్చిపోయానండి. తాలింపులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే గుర్తొచ్చింది. ఆకు సగం వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచేసి తెల్లగడ్డ అయితే వేసాను. సో అలా కాకుండా ఆయిల్లో వేసుకొని వేయించుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ స్మెల్లే చాలా బాగుంటుందండి. నేనైతే మర్చిపోయాను. సో వేగిపోయింది, తాలింపు అయితే వేగిపోయింది కదా. ఇంకా ఇప్పుడు మునగాకు అయితే వేసేసి అందులో ఉన్న వాటర్ అంతా పీల్ చేసుకునేంత వరకు వేయించేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలండి, లేదు అంటే బాగా ఆకు ఫ్రై అయిన తర్వాత ఉప్పు పట్టదు అనేసి ముందుగానే తాలింపు వేసుకున్నప్పుడే కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని ఉప్పు అయితే వేసేసుకోవాలండి. సో ఆకైతే చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా నేనైతే పప్పుల పొడి అయితే వేసుకున్నాను. పప్పుల పొడి వేసుకొని కొంచెం బాగా వేయించేసుకొని దించేసుకోవడమే. మునగాకు సూపర్ అయితే వచ్చిందండి. సో పిల్లలకైతే స్నాక్స్ వచ్చేసి పల్లీ లడ్డు చేస్తున్నానండి. పల్లీ కొబ్బరి తురుము వేసి పల్లీ లడ్డు అయితే చేస్తున్నాను. చాలా హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకైతే చాలా చాలా మంచిది. సో ఎలా చేస్తున్నానో ఒకసారి అయితే చెప్పేస్తాను, తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. డైలీ ఒక్కటి ఇస్తే చాలండి, చాలా బలం పిల్లలకి. సో ఫస్ట్ అయితే పల్లీలు అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు వేయించేసేసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. అదైతే ఇంకా మిక్సీకి వేసుకున్నాను. పల్లీలు మిక్సీకి వేసేటప్పుడే అందులో 2 యాలకులు వేసుకున్నానండి. యాలకులు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంటే దంచి కలిపితే అవి తొక్కులు తొక్కులుగా కనిపిస్తాయి కదా, అందుకనేసి మనము పల్లీలు వేసుకునేటప్పుడే వేసేసుకుంటే మెత్తగా అవి కూడా గ్రైండ్ అయిపోతాయి. ఇందులో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను కదా, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ముప్పావు కప్పు కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. సో ఇవైతే ఎక్కడ ఉండలేని లేకుండా బెల్లం చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, నేను అప్పటికి తురిమాను, చిన్న చిన్న పీసులు అయితే పడిపోయినాయి. ఇంకా అవన్నీ ఉండకుండా బాగా పిండిలో అయితే బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఉండలు లేకుండా కలిపేసుకొని ఇందులో మనకి ఉండకి సరిపడే అంత నెయ్యి వేసుకోవాలండి. ఆల్రెడీ పల్లీల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి నాకైతే పేరుకున్న నెయ్యి అయితే ఒక స్పూన్ అయితే వేసాను నేను. ఇంకా నెయ్యి అయితే వేసేసుకొని బాగా కలిపేసుకొని ఉండలు అయితే చుట్టేసుకోవాలండి. సో లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే చేశాను, అప్పటికప్పుడే అయిపోయాయండి.
నేనైతే ఒక 2 డేస్ అయితే ఉంచుదాం అనుకున్నాను, కానీ అప్పటికప్పుడు అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయని పిల్లలు ఇద్దరు రెండు రెండు తిన్నారు, మా ఆయన నేను అందరం తిన్నాము. సో చాలా బాగున్నాయి. సో ఇలాగైతే ట్రై చేయండి. ఇలా ఉండలు చుట్టేసుకొని స్టోర్ చేసేసుకోవడమేనండి. ఒక 5 డేస్ 1 వీక్ అయితే ఎక్కడికి పోవండి, చాలా బాగుంటాయి. 1 వీక్ మనం బయటైనా పెట్టేసుకోవచ్చు. పిల్లలకి హెల్దీ ఫుడ్లో ఒక భాగంగా ఇది కూడా అని ఒకటి చెప్పొచ్చండి. వంటికి చాలా మంచిది, అప్పుడప్పుడు పెడతా ఉండాలి పిల్లలకి. సో నా పిల్లలకైతే నేను ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాను. చిన్న బాబు అయితే ఏదైనా తినేస్తాడండి, పెద్ద బాబు అయితే త్వరగా ఏది తినడు, వాడికి బాగా నచ్చితే మాత్రమే తింటాడు. సో ఇలాగైతే లడ్లన్నీ చుట్టేసాను కదండి. ఇంక ఇవైతే ఒక బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకుంటాను. పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే హెల్దీ రెసిపీ పల్లి ఎండు కొబ్బరి తురుముతోటి చాలా హెల్దీ రెసిపీ అండి. సో లడ్డు అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేస్తానండి. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకైతే చెప్తాను. యమ్మీగా ఉందండి, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. పల్లీ పౌడర్ కూడా మనము మిక్సీకి వేసాం కదా, పల్లీలు కూడా కరిగిపోతుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా వచ్చేసిందండి. ఇంకా సో నేనైతే టేస్ట్ చేసేసి ఇంక ఇవైతే బాక్స్ ఎత్తి పెట్టేస్తానండి. ఎందుకంటే మా పెద్ద బాబు స్కూల్కి వెళ్ళున్నాడు, చిన్నోడైతే నిద్రపోతా ఉన్నాడు. ఇంక వాడు లేసేసరికి వాడికి ఒకటి ఇచ్చాను, అసలు కదలకుండా తిన్నాడండి వాడు. ఊ అనలేదు, ఆ అనలేదు, సైలెంట్గా కూర్చొని తిన్నాడు. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకైతే చేసి పెట్టండి. సో ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఫుల్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.